Welcome to 90TV News. ప్రతిక్షణం ప్రజల పక్షం. డాక్టర్ YSR ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు ఉచిత వైద్యం ప్రారంభోత్సవం చేసిన సీఎం. వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న రుద్రవరం మండలం అధికారులు, ప్రజాప్రతినిధులు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి డాక్టర్ YSR ఆరోగ్యశ్రీ 25 లక్షల వరకు ఉచిత వైద్య పథకమును ప్రారంభోత్సవం చేశారు. సీఎం వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న రుద్రవరం మండలం అధికారులు, ప్రజాప్రతినిధులు మరియు మెడికల్ ఆఫీసర్స్. ఈ సందర్భంగా వైద్య అధికారి డాక్టర్ బాబు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం 25 లక్షల వరకు ఉచితంగా చికిత్స పొందవచ్చన్నారు. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కింద చికిత్స పొందిన రోగులకు ఉచితంగా మందులు మీ ఇంటి దగ్గరకు వచ్చి మందులు ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. రోగికి కావలసిన మందుల వివరాలన్నీ మా ఆరోగ్య సిబ్బంది సెంట్రల్ ఆఫీసుకు పంపిస్తామని డాక్టర్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవీంద్ర ప్రసాద్, ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి, ఎంపీపీ ఎం బాలస్వామి, సర్పంచ్ బైరి విజయలక్ష్మి, వైద్య అధికారులు doctor Babu, doctor Sivamohan, AO Srikrishna, MEO Lakshmi, AEO Raju, YSR party నాయకులు బైరి బ్రహ్మం, ఎంపీహెచ్ఓ బాబయ్య, ఆర్బీకే నాగశ్రీ, అటెండర్ మద్దిలేటి, వాలంటీర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య ఆసరా కింద కూడా మనం ఇవ్వడం జరిగింది. ఈరోజు గమనించినట్లయితే ఆరోగ్యశ్రీ కింద గతంలో ఎవరికైనా క్యాన్సర్ గాన ఇటువంటి భయానకమైన రోగం ఏదైనా వస్తే ఇంటికి పంపించే పరిస్థితిలో మళ్ళీ 6 నెలల తర్వాత ఆ బాధితునికి, ఆ పేషెంట్కు మళ్ళీ క్యాన్సర్ మళ్ళీ రీలాప్స్ అయ్యి మళ్ళీ రావడం, కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ బైలాటరల్ అంటే రెండు చెవులకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ చేయడానికి దాదాపుగా 12 లక్షల రూపాయలు అవుతుందనంటే అది కూడా ఆరోగ్యశ్రీ బడ్జెట్ తీసుకుని రావడం.
గ్యాప్ లేకుండా కూర్చోండి, అందరు గ్యాప్ లేకుండా కూర్చోండి. ఇప్పుడు ఫోటో తీయండి.
అదే
సార్ ఇక్కడ శివమోహన్ సార్ ఇక్కడ రమ్మను, ముందుకు రమ్మను.
bone marrow transplantation,
ఇక్కడ ముందుకు
stem cell transplantation వ్యయం 11 లక్షల రూపాయలు, అటువంటివన్నీ కూడా తీసుకొని రావడం జరిగింది.
ఆ చైర్
గుండె మార్పిడి చికిత్స, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్, దాని ఖర్చు 11 లక్షల రూపాయల పైన, అటువంటివన్నీ కూడా ఆరోగ్యశ్రీ బడ్జెట్ తీసుకొని రావడం జరిగింది.
సార్ ఇప్పుడు బాబు సార్, ఇప్పుడు నెక్స్ట్ మనకు ఫస్ట్ వీక్లో అంటున్నారు కదా ఇది.
అవునవును సార్.
ఇప్పుడు ఈ ఫస్ట్ వీక్ అనే లోపల ఇప్పుడు యాక్టివిటీస్ ఏం చేయాలి నెక్స్ట్ మనకు ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద?
ఇలా రాష్ట్రంలో ఈ రాష్ట్రం దాదాపుగా 1,72,272 మంది ఆరోగ్యశ్రీలో
ఏఎన్ఎం లాస్ట్ టైం మాదే సర్వే చేస్తారు.
లాస్ట్ టైం మాదిరి ఏమేమి సర్వే చేస్తారు?
ఇటువంటి
సర్వే చేసి ఇది ఒక కొత్తగా వచ్చిన బ్రోషర్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
పెద్ద ఖర్చుతో కూడిన
కొత్తగా వచ్చిన బ్రోచర్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
నెక్స్ట్ యాప్లో ఇది సెల్లులో అది యాప్ ఒకటి డౌన్లోడ్ చేపిస్తారు, ఆరోగ్యశ్రీ యాప్ అని
ప్రొసీజర్లు సైతం ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తూ కూడా
సెల్లో డౌన్లోడ్ చేస్తారు.
డౌన్లోడ్ చేసి ఆరోగ్యశ్రీ గురించి వివరాలు చెప్పేస్తారు అంతే సార్.
జరగాలంటే ఒక్క క్యాన్సర్కే
వివరాలు చెప్పేస్తారు,
ఎవరికైనా ఆరోగ్యశ్రీ కార్డు లేకుంటే వాళ్ళ డీటెయిల్స్ మళ్ళీ అప్లోడ్ చేపిస్తారు.
ఏకంగా 1900 కోట్ల రూపాయలు ఖర్చు చేసి
మళ్ళీ అప్లోడ్ చేపిస్తారు.
అవును సార్, అది
ఓకే,
పేదవాడికి దొరకాలి అన్న
అదే సార్ మెయిన్ ఇప్పుడు చేసే సర్వే.
ఆహా, సరే.
ఈరోజు ప్రతి అడుగులోనూ కూడా గతంలో గమనించినట్లయితే 104,
ఆరోగ్యశ్రీ కార్డు లేకుంటే అప్లోడ్ చేపిస్తారు. అంటే దీంట్లో మళ్ళీ వాలంటీర్స్ పోర్షన్ ఉంటుందా?
ఉంటుంది.
108 వాహనాలు ఎక్కడుంటాయో
ఎట్లా వాళ్ళదేం పోర్షన్ ఉంటుంది సార్?
వాలంటీర్స్ ద్వారా ఇది చేపియాలి, అప్లోడ్ చేపియాలి ఈకేవైసీ.
తెలియవు, వస్తాయో రావో తెలియవు, ఫోన్ కొట్టినా సరే లాభమే ఉండదు అనే
అంటే ఇప్పుడు మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో ఎన్ని విలేజెస్ ఇస్తారు?
అది ఇంకా షెడ్యూల్
పరిస్థితి.
ఒకటి ఇస్తారా
రాలేదు.
గతంలో 108,
సార్? మన
మండలానికి 4 విలేజ్లు.
104 వాహనాలు కేవలం 620, 108 అయితే
రుద్రవరం సార్ దగ్గర ఇస్తారా, మీకు నరసాపురం సార్ దగ్గర ఇస్తారా చెప్పండి.
అదే ఏమో తెలియదు, ఇంకా షెడ్యూల్ ఇంకా మొదలు ఏం చెప్పలేదు ఎట్లా.
కేవలం 336 వాహనాలు.
ఈ రోజు నుంచి, ఈ రోజు అయిపోయినాక మొదలవుతుంది ఏ విలేజ్ స్టార్ట్ అవుతుందో ఎట్లా అని.
ఇంకా మండలానికి ఒకటి కూడా వాహనం లేదు.
మామూలుగా జనవరి 1 అని అన్నారు. జనవరి 1 మండే పడుతుంది.
104 అయితే కేవలం 292 వాహనాలు, రెండు కలిపిన
జనవరి 1 మండే అంటే మామూలుగా ఎఫ్డిపి రుద్రవరం 1 వస్తుంది మామూలుగా.
రుద్రవరం వన్ అంటే మండలికి అంత కలిపి ఒకటి వస్తుందా?
621 వాహనాలు కూడా సరిగా పనిచేయని పరిస్థితి.
మండలానికి 4,
అది కూడా
నాలుగు.
వారానికి ఒకటి లెక్క, మండలానికి 4,
ఈరోజు ఏకంగా 108లో
నాలుగు.
నెలకు 4 అయిపోవాలి.
768 వాహనాలు, 104లో 936 వాహనాలు, రెండు కలిపితే 1704 వాహనాలు ఈరోజు తిరుగుతూ ఉన్నాయి.
నెలకు నాలుగు అయిపోవాలి. ఓకే.
దీనికి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కూడా కలుపుకుంటే మరో 500 వాహనాలు కూడా కలుపుకుంటే ఏకంగా 2204
ఎందుకంటే మేము కంటిన్యూస్ ఎఫర్ట్ సార్, మీ అన్ని శాఖలతో మేము సమన్వయం చేసుకుంటూ చేసుకుంటూ
అవును.
వాహనాలు కేవలం
మళ్ళీ అగైన్ మీ టర్మ్ వచ్చింది. ఇప్పుడు మాకు కంటిన్యూస్గా పోతున్నా.
మీరు
పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
ఎంపీ గారు ఒక్క నిమిషం రమ్మనండి.
మరి మనం పంపిణీ చేసే ఆరోగ్యశ్రీ కార్డులో కూడా ఇంకొక కొత్తదనం కూడా ఉంది.
బాలస్వామి గారు ఒక నిమిషం ఫోటో
ఓబ్లేసు.
అదేమిటి అని అంటే ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ స్మార్ట్ కార్డ్స్,
సార్ని తీసుకోమంటారా? ఎంఆర్ఓ సార్ని సార్, ఎంఆర్ఓ సార్ని ఏమన్నా తీసుకోమంటారా?
ఏం సార్?
ఎంఆర్ఓ సార్ని ఏమన్నా రమ్మంటారా?
అంటే దాని అర్థం క్యూఆర్ కోడ్ కూడా ఉంది.
పిలవండి మళ్ళీ.
ఒకటి బ్రోచర్స్.
ఈ క్యూఆర్ కోడ్ వల్ల పేషెంట్కి సంబంధించిన
సార్ నమస్తే సార్.
రైట్ రాజు,
వాళ్ళ హెల్త్ రికార్డ్
ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు ఉచితం వైద్యం అందించే కార్యక్రమము ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ఏమి యాక్టివిటీస్ జరగాలో మీకు చెప్పి ఉంటారంట వాళ్ళు. ఆ ప్రకారం మనం చేసుకోవాలంట. మీవి అగ్రికల్చర్ 3 సబ్జెక్ట్స్ ఉంటాయంట, అలాగే మెడికల్ వాళ్ళకి 3 సబ్జెక్ట్స్ ఏదో ఉంటాయంట, ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ రకరకాలుగా ఉంటాయి.
సో దీనిలో భాగంగా ఈ మండల రుద్రవరం కేంద్రంలో మన రుద్రవరం మండల ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, ఎండిఓ, ఎంఆర్ఓ గారు, ఇతర మండలాధికారులు, అలాగే హెల్త్ సిబ్బంది అందరూ ఈ యొక్క వీడియో కార్యక్రమంలో హాజరు కావడం జరిగినది.
ఆ ప్రకారం మీరు మీరు అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. అదే సార్, అదే సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ మనం దొరకడము మనకి మిస్ అవుతున్నాం అనమాట. అట్లా మళ్ళీ ఒకసారి కావాలంటే ఒకసారి మళ్ళీ మీటింగ్ కూడా పెట్టుకుందాం.
ఈ యొక్క వీడియో కార్యక్రమంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన ప్రకారము ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా ఏ విధంగా సహాయం వైద్యం పొందడం ఎలా అనే ప్రోగ్రాం కింద ఈ రోజు నుంచి గ్రామంలో ఆరోగ్య సంబంధ ఏఎన్ఎం, ఆశాలు, ఎంఎల్పీస్ ఇంటింటికి తిరిగి వాళ్ళు ఏ విధంగా ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఉపయోగించుకోవాలి, అలాగే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద ఏ ఏ జబ్బులు వాళ్ళకు అందుబాటులో ఉంటాయి, అలాగే ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఏ ఏ నెట్వర్క్ హాస్పిటల్ వాళ్ళకు అందుబాటులో ఉంటాయి, ఇవన్నీ వివరాలు కూడా వీళ్ళు ఇంటింటికి తిరిగి చెప్పడం జరుగుతుంది.
చెప్పేవారు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలనుకునేవారు అది కూడా దాని ద్వారా పాటు ఒక టీం టీం చేసి ఒక వర్టింగ్ ఒక టీం ప్రతి ఇంట్లో కూడా కూర్చొని ప్రతి ఇంట్లో కూడా తప్పకుండా ఈ ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ చేయించడం, ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందగలుగుతారు, ఆరోగ్యశ్రీ సేవలు ఎలా ఉపయోగపడతాయి, అప్పుల కాకుండా
అంతేకాకుండా ఈ కొత్తగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టిన 25 లక్షల వరకు ఉచిత వైద్యం ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద అనే ప్రోగ్రాం గురించి కూడా వాళ్ళకందరికీ వివరంగా చెప్పడం జరుగుతుంది.
కాకుండా
అదే పేమెంట్ చేసినారంట చూడమ్మా.
అంతేకాకుండా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా ఆ ఇంటిలో సభ్యులలో ఉన్న సభ్యులలో ఒక్కరికైనా వారి యొక్క స్మార్ట్ ఫోన్లో ఈ ఆరోగ్యశ్రీ యొక్క యాప్ను డౌన్లోడ్ చేయించడం జరుగుతుంది.
ఫోటో పెట్టేసి తర్వాత అక్కడ టీచరు అమ్మా
తద్వారా వాళ్ళకు వీలైనంత తొందరగా ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద ఎక్కడ హాస్పిటల్ ఉన్నాయి, నెట్వర్క్ హాస్పిటల్ అనే వివరములు దాంట్లోనే ఉంటాయి.
ఓబ్లేసు, అంటే నీ పరిధిలో ఉండే విలేజెస్ అన్నీ ఓపెన్ అయినాయమ్మా మొత్తము. ఓబ్లేసు, హలో.
అలాగే నెట్వర్క్ హాస్పిటల్ సంబంధించి ఆరోగ్య మిత్ర వివరాలు కూడా దాంట్లోనే ఉంటాయి. సో దాని ద్వారా వీలైనంత తొందరగా వాళ్ళు వైద్యం తీసుకొని వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటారనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ను ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రిగా స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ గ్యాప్ ఖచ్చితంగా
ఈ ప్రోగ్రాంలో భాగంగా మేమందరం ఇక్కడ రుద్రవరం మండలంలో వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ కావ్వడం జరిగింది.
కనీసం మా ఇంట్లో ఆడవాళ్ళకు
అలాగే ప్రజలందరూ ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళు ఈ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా వైద్యం పొంది వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుకుంటూ ఇట్లు doctor D Babu, Narsapuram medical officer.
చెల్లెళ్ళకు రక్షణ, రెండోది ఆరోగ్యం. ఈ రెండు కూడా ఖచ్చితంగా ప్రతి అక్క చెల్లెమ్మకు ఉంటుంది ఉండేట్టుగా.